ట్రిపుల్ ఐటీలో ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. విద్యార్థులతో అధికారులు జరిపిన చర్చలు విఫలమయ్యాయి. 17 డిమాండ్లను పరిష్కరించాల్సిందేనంటున్నారు స్టూడెంట్స్. ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. పర్మనెంట్ వీసీని నియమించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ట్రిపుల్ ఐటీలో అక్రమాలపై విజిలెన్స్ విచారణకు డిమాండ్ చేస్తున్నారు స్టూడెంట్స్. బాసర ట్రిపుల్ ఐటీలో స్టూడెంట్స్ ఆందోళన కొనసాగుతోంది. పర్మనెంట్ వీసీని నియమించాలంటూ గత 6 రోజులుగా ధర్నాలు చేస్తున్నారు విద్యార్థులు. తమ సమస్యలను పరిష్కరించేంత వరకు ఉద్యమిస్తామంటున్నారు. అధికారులతో జరిగిన చర్చల్లో తమ 17 డిమాండ్లను నెరవేర్చే వరకు తగ్గేదే లేదని స్పష్టం చేశారు. క్యాంపస్లో ఆంక్షలను తొలగించాలన్నారు. ట్రిపుల్ ఐటీలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని విజిలెన్స్ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులు. ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణను వెంటనే తొలగించాలని పట్టుబట్టారు.
20 సంవత్సరాల హోమ్ లోన్ని 10 సంవత్సరాలకి తగ్గించుకొని 30 లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరి విద్యార్థుల నెక్స్ట్ స్టెప్ ఏంటో మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్,
బాసరలో పరిస్థితి అంతకంతకు తీవ్రమవుతుంది. ఇప్పటికే 6 రోజులుగా బాసర IIIT విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ఆర్జీకేఈటీలో తమ సమస్యలు పరిష్కరించాలంటూ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ నుండి ప్రధాన గేటు వరకు ర్యాలీ నిర్వహించి ఆందోళన చేస్తున్న పరిస్థితి. వాళ్ళు ప్రధాన డిమాండ్లు 17 తెర మీదికి ఉంచినప్పటికీ 17 డిమాండ్లో ప్రధానమైంది ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణను రాజీనామా చేయాలంటూ పట్టుబట్టడం. దానికి ప్రధాన కారణం ఉంది. గత 2 ఏళ్ల క్రితం జరిగిన ఆందోళనలో 8 డిమాండ్లు తెర మీదకి వస్తే గత ప్రభుత్వం ఆ 8 డిమాండ్ల పరిష్కారానికి మార్గం సుముఖం చేస్తూ బడ్జెట్ను కూడా విడుదల చేసింది. కానీ ఆ మౌలిక వసతులు కల్పించేందుకు వీసీ వెంకటరమణ ముందుకు రాకపోవడం, ఇన్ఛార్జి వీసీ వెంకటరమణ బాధ్యతలు తీసుకున్న పంచలి ఈ రోజు వరకు నిర్లక్ష్యంగా వ్యవహరించడం కారణంగా మా మౌలిక వసతులు కూడా కల్పన లేకుండా ఉండిపోతున్నామంటూ కూడా విద్యార్థి లోకం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ప్రశాంత వాతావరణంలో మేము విద్యాభ్యాసం చేయాల్సింది పోయి ఆంక్షల నడుమ విద్యాభ్యాసం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. వైద్య కొరత మేజర్గా కనిపిస్తుంది. ఏదైనా చిన్న జలుబు జ్వరం వచ్చినా కూడా క్యాంపస్లో ఉన్న ఆసుపత్రుల్లో ఎలాంటి మౌలిక వసతులు లేకుండా పోతున్నాయని చెప్తున్నారు. మాకు రావాల్సిన నిధులను మాకు రాకుండా చేస్తున్నారని చెప్తున్నారు. ప్రధానంగా వీసీ వెంకటరమణ మీద ఆరోపణలు చేస్తున్నారు. ఎంక్వైరీ కూడా, విజిలెన్స్ ఎంక్వైరీ కూడా చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిన్న అర్ధరాత్రి 12 గంటల నుంచి దాదాపు 3 గంటల వరకు ఇన్ఛార్జి వీసీ వెంకటరమణతో 14 మంది విద్యార్థుల చర్చలు కొనసాగాయి. 3 గంటలకు కొనసాగిన చర్చల్లో ఎలాంటి మార్పు రాలేదు, ఏ విధంగా కూడా సఫలీకృతం కాలేదు. కీలకంగా ఆ చర్చలు ముందడుగు వేయని పరిస్థితి కనిపిస్తుంది. తినడానికి కనీసం మెరుగైన నాణ్యత కూడిన భోజనం కూడా అందుబాటులో లేకుండా పోయింది క్యాంపస్లో అని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. త్రిబుల్ ఐటీకి సంబంధించిన E3కి సంబంధించిన విద్యార్థులే ఆ పెద్ద ఎత్తున ఈ ఆందోళనలో పాల్గొంటున్నారు. దాదాపు 2000 నుంచి 3000 మంది విద్యార్థులు ఈ ఆందోళనలో పార్టిసిపేట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 6 రోజులుగా ఆందోళనలు, నిరసనలు, ర్యాలీలు, ధర్నాలు వివిధ రూపాలుగా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. టార్గెట్ కూడా ఇచ్చారు. నెల రోజుల గడువులోపు పూర్తి స్థాయిలో 17 ప్రముఖ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ 17 డిమాండ్లు నెరవేర్చాలంటూ కూడా ప్రభుత్వం ముందు కూడా ఎజెండా పెట్టిన పరిస్థితి. గత ప్రభుత్వం 8 డిమాండ్లకు పరిష్కారానికి హామీ ఇచ్చింది. కానీ ఆ హామీ హామీగానే ఉండిపోయిన నేపథ్యంలో ఈ 17 డిమాండ్లను తెర మీదికి తీసుకువచ్చి ఆందోళనను ఉధృతం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది బాసర త్రిపుల్ ఐటీలో మరింత ఉద్రిక్తలకు, ఆందోళనకు తెరదీసే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. పోలీస్ బందోబస్తును కూడా ఎక్కువ చేశారు. Basara IIIT campus ప్రధాన గేటు ముందు బారికేడ్లను ఏర్పాటు చేసి ఒక యుద్ధ వాతావరణం లాగా క్రియేట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. బాసర విద్యార్థులకు ఈ 17 డిమాండ్లకు సంబంధించిన పరిష్కారం అందుతుందో లేదో చూడాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
ఎస్ నరేష్.